సౌమ్యుడు సౌమ్యుడు చాలా నెమ్మది మనిషి, తొందరపడడు, ఒకరికి అన్యాయం చేయడు. హండ్రెడ్ పర్సెంట్ మన కోరికలు ఏదైతున్నాయో ఇప్పుడు ప్రభుత్వం మనది ఉన్నది. మనకి ఇండ్లు రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, సన్నబియ్యం రావాలన్నా, రెండు వందల కరెంటు రావాలన్నా అన్ని కూడా అమ్మ ఇస్తా ఉన్నా అమ్మ, ఎందుకు మళ్ళీ బదనాం చేస్తాను, ఇస్తున్నాం కదా ఆగు. అన్ని కూడా తప్పనిసరిగా ఇల్లు లేని వారు ఎంతమంది ఉన్నారో తమ్ముళ్ళు, ఈ అశోక్ మన అశోక్, అఫ్సర్, రాజు, బాలకృష్ణ నాయకులందరూ, ఇంకా యూత్ యూత్ తమ్ముళ్ళందరినీ కూడా నేను మాటిస్తున్నా, మీరు ఇండ్లు ఎన్ని కావాలో పెట్టండి, తప్పనిసరిగా ఇండ్లు కట్టించే బాధ్యత నాది. మొన్న మొన్న ఇక్కడనే మన అమ్మకి ఎవరికో ఇల్లు లేదు కట్టుకోలేనంటే ముగ్గు పోసినాం, ముగ్గు పోసి కట్టిస్తున్నాం, స్టార్ట్ అవుతాయి తప్పనిసరిగా. స్వరూపమ్మకు ఇల్లు కట్టిస్తున్నాం, వచ్చింది. ఈ నెక్స్ట్ లిస్ట్ లో ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళని ఇల్లు కూడా ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ కట్టించే బాధ్యత, ఇల్లు లేకుంటే కట్టించే బాధ్యత, కట్టుకునే శక్తి ఉంటే ఐదు ఇమీడియట్లీ పత్రాలు కూడా ఇస్తా, మాటిస్తున్నా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఏప్రిల్ నుండి పింఛన్లు కూడా వస్తాయి, ఎవరు కూడా బాధపడకండి. పింఛన్లు కూడా ఇప్పించే బాధ్యత అఫ్సర్ గారు, మరి ఇక్కడ ఉన్న యువ నాయకులు అందరూ కూడా తీసుకుంటారు. బా బా మన బాలకృష్ణ ఉన్నాడు, ప్రతి ఒక్కరు కూడా, మహేందర్ ఉన్నాడు, అందరు ఉన్నారు. ఆ కొండేటి అభిలాష్ కూడా ఇచ్చిన, మనకేమి వేషజాలాలు లేకుండా కొండేటి అభిలాష్ కూడా ఇచ్చిన ఇల్లు మొన్న ముగ్గు పోసినాం. తప్పనిసరిగా సంక్షేమము, అభివృద్ధి, మరి ఇరవై కోట్లు తెచ్చినాం. ఇరవై కోట్లతోని డ్రైనేజ్ పనులు, రోడ్లు కూడా అన్ని వస్తాయి కాలనీలకు. కాబట్టి మన అఫ్సర్ భాయ్ని గెలిపేయండి. ఎన్నో నెంబర్ మీద ఉంది? మూడో నెంబర్ పైన చేయి గుర్తుంటది, చేయి గుర్తుకేసి ఒకటో నెంబర్ పైన మన చేయి గుర్తుంటది. మరి మనం అంటేనే, మన దళితులంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల మన పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఈ బీఆర్ఎస్ చెప్పే నాయకులు చెప్పే పదేళ్ల ఏం ఒక ఇల్లు ఇయ్యలేనోడు, ఒక రేషన్ కార్డు ఇయ్యలేనోడు ఇవాళ మళ్ళా వచ్చి అంటున్నాడు అన్న, ఆగి ఆగి మాట్లాడతాం. రేషన్ కార్డు ఇయ్యలేనోడు ఇవాళ మళ్ళా వచ్చి మేము ఏదో ఎలుగదీస్తాం పొడుస్తాం అని వస్తాను. తప్పనిసరిగా మనం బీజేపీతోని కాదు, బీఆర్ఎస్ తోని కాదు, ఓన్లీ కాంగ్రెస్ ద్వారానే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పనులు అవుతాయి. మీకు పనులు చేపించే బాధ్యత బాలకృష్ణ, మరి ఇక్కడ ఉన్న యువ నాయకులు అశోక్, అఫ్సర్ భాయ్ అందరు కూడా తీసుకుంటారు. తప్పనిసరిగా మీకు మాటిస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ కట్టిస్తాను మళ్ళీ ఒకసారి చెప్తూ, మళ్ళీ పిరంగడ్డకు పోవాలి, అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. మన చిట్టి మీరు బాధ్యతలు తీసుకున్నారు. చిట్టి అన్న నువ్వు అంత బాధ్యతలు తీసుకున్నావు, అమ్మలను చెల్లెమ్మలను అందరినీ ఒప్పించి అఫ్సర్ భాయ్కి చేయి గుర్తు కేపించి గెలిపి హండ్రెడ్ పర్సెంట్ దగ్గరుండి మనం అందరం కూడా మళ్ళీ ముగ్గు పోతాం, వాళ్ళకు ముగ్గులు పోసి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇద్దాం.
మళ్ళా నలభై ఏళ్ళ తర్వాత అవకాశం వచ్చింది మనకు ఇక్కడ. మరి నలభై ఏళ్ళ నుండి ఏం అభివృద్ధి జరగలేదు. పక్కకే రెండు వందల కోట్లతోని ఆస్ప మన స్కూల్ కడుతున్నాం. ఆ స్కూల్లో మన పిల్లలకే చదువుకునేది. మరి S C hostel, B C hostel, minority hostel కాకుండా అన్ని కుల మతాలకు లేకుండా ఒకటే స్కూల్లో చదువుకునే విధంగా యంగ్ ఇండియా స్కూల్ కడుతున్నాం. మరి అలాగే వంద పడకల ఆసుపత్రి మీ అందరి కోరిక మేరకు ఇగో ఇక్కడనే మన ముందటనే ఇక్కడ మన శ్మశానగడ్డ దాటంగానే కట్టిస్తున్నా. మరి మరి రేపు వంద పడకల ఆసుపత్రి వస్తే వంద పడకల ఆసుపత్రిలో రేపు రాబోయే కట్టినాక అందులో వచ్చే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు మన ఫస్ట్ స్థానికులకే అందులో మనలకి మనోళ్ళకి ఇస్తాను. అట్లనే రెండు వందల స్కూల్లో కోట్లతో కట్టే స్కూల్లో కూడా మన పిల్లలకు అవుట్ సోర్సింగ్ ఏది వచ్చినా కూడా అదే ఇస్తా. సెంట్రల్ జైలు కడుతున్నా, అక్కడ కూడా సెంట్రల్ జైల్లో అవుట్ సోర్సింగ్ ఏది వచ్చినా మన పిల్లలకే ప్రాధాన్యత ఇస్తా. మరి ఆ మున్సిపల్ కోర్టు వచ్చింది, అట్లనే ఈ ఆసుపత్రి, హాస్టల్, స్టేడియం అన్ని వస్తున్నాయి కాబట్టి మరి ఎయిర్పోర్ట్ కూడా దగ్గర వచ్చింది. మనకు భూములు ఉంటే భూముల ధరలు పెరుగుతాయి. ఆ ప్లాట్లది పంచాయతీ ఉందని చెప్పిండు తమ్ముడు రాజు. హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ అయిపోగానే, కోడ్ అయిపోగానే కూర్చొని ఆ పంచాయతీ కూడా ఏంటిదో చేసి ప్లాట్లు కూడా ఇస్తా అని మాటిస్తున్నా. ఇల్లు లేని ఇల్లు జాగలేని వాళ్ళకు ఆ ప్లాట్లలో ఏందో మీరందరే కూర్చొని కమిటీ వేసి అశోక్, రాజు, మన నాయకులు, యువ నాయకులు బాలకృష్ణ, భాస్కర్, అందరు, మహేందర్ అందరు కూర్చొని ఒక కమిటీ వేసి ఎవరికి న్యాయంగా రావాలో ప్లాట్లు ఇచ్చే విధంగా చేపిస్తా అని నేను మాటిస్తున్నా. తప్పనిసరిగా సుధాకర్ అన్న ఉన్నాడా? సుధాకర్ ఉన్నావా? రైట్. అందరు కూడా ఒక కమిటీ వేసుకోండి. అక్కడ ప్లాట్లు ఉన్నాయన్నారు, అది ఆ ప్లాట్ల కూడా నేనే తీస్తా. కమిటీ వేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్లాట్లు ఎవరైతే ఇల్లు జాగా లేని వాళ్ళకి అవి ఇచ్చి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిస్తానని మాటిస్తూ మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అఫ్సర్ భాయ్ ఒక్క మాట నువ్వు మా.